Praise the Lord. కృపా సత్య సంపూర్ణుడైన యేసుక్రీస్తు ప్రభువారి శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు స్తోత్రము కలుగునుగాక. ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, ఈ దినము అక్టోబర్ 7 సోమవారపు ఉదయకాలము వేళ దేవుని వాక్యము వింటున్న మీ అందరికీ దేవుని సేవకునిగా Living Prayer Fellowship Ministries International పరిచర్య పక్షముగా నా హృదయపూర్వకమైన శుభములు. ప్రభువు కృప మీ అందరికీ మీ కుటుంబములకును సదాకాలము తోడయ్యుండి సంరక్షించునుగాక. ఆమేన్. ప్రియులారా, ఎలా ఉన్నారు? అక్టోబరు మాసములో మొదటి పునరుద్ధానాన్ని దాటి మనము ముందుకొచ్చాం. దేవుని యొక్క వాత్సల్యమును బట్టి దినదినము కాపాడబడుచు సజీవులమై ఉన్నాం. ఎంతోమంది ఈ రోజున భూమి మీద లేక మరణించారు. ఎంతోమంది సమాధానం నెమ్మది లేక కొట్టుమిట్లాడుతున్నారు. ఎంతోమంది జీవితాలలో దుఃఖము అనేది ఉంది. అయితే మనం వారికంటే గొప్పవారమేమీ కాదుగాని దేవుని వాత్సల్యమును బట్టి కనికరింపబడుతున్నాం. అందుకు నిత్యము కూడా కృతజ్ఞతాస్తుతి చెల్లించబద్ధులమై ఉన్నాం. ప్రతిదినం వాక్యము వింటూ మనము దేవునికి దగ్గరగా బ్రతకడానికి ప్రభువు అనుగ్రహించిన ఈ కృప గొప్ప భాగ్యం. రండి, దేవుని వాక్యాన్ని చదువుకుని వాక్యాన్ని విందాం. కీర్తన గ్రంథము 35వ కీర్తన 21వ చరణం. నన్ను దూషించుటకై వారు నోరు పెద్దదిగా తెరచుకొనుచున్నారు. ఆహా ఆహా, ఇప్పుడు వాని సంగతి మాకు కనబడినదే అనుచున్నారు. ప్రార్థన. పరిశుద్ధుడవైన పరమ తండ్రి, మీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నా. మీ వాత్సల్యము చొప్పున ప్రతిదినం మమ్ములను కాపాడుతూ నడిపిస్తున్నందుకై స్తోత్రాలు. ఈ దినం వాక్యం వింటున్న మా అందరితో మీరు మాట్లాడండి, మమ్ములను బలపరచండి, కుటుంబాలకు నెమ్మదినివ్వండి, ఆత్మీయ జీవితాలను ఎదిగింపచేయండి. ఇంకనూ రక్షింపబడక నశించుచున్న ప్రతి ఆత్మను రక్షించండి.
రక్షించబడి పడిపోయిన వారిని లేవనెత్తండి. మా యొక్క దేశ పరిస్థితులను జ్ఞాపకం చేసుకొని కనికరము చూపండి. సంఘాలను మీ రాకడ కొరకై సిద్ధపరిచే దైవజనులను లేవనెత్తండి. ప్రతి బిడ్డ ఎడల నీ కనికరమును చూపి మీ సహాయము అనుగ్రహించండి. యేసు నామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. ప్రభువునందు ప్రియులారా, మనము ఈ దినం కీర్తన గ్రంథము 35వ కీర్తన 21వ చరణాన్ని చదువుకున్నాం. దావీదు భక్తుడు తన శత్రువులు తనను గూర్చి ఏమనుకుంటున్నారో, తన విషయములో వారు ఎలా ప్రవర్తిస్తూ ఉన్నారో ఈ వచనములో తన బాధను కనపరుస్తున్నాడు. తన శత్రువులు తనను దూషించడానికి నోరు పెద్దదిగా తెరుస్తున్నారని, ఆహా ఆహా ఇప్పుడు వాడి సంగతి మాకు కనబడుతుందే అనుకుంటున్నారని దావీదు బాధపడుతూ ఉన్నాడు. దావీదు శత్రువులు దావీదును తిట్టడానికి లేక దూషించడానికి నోరు పెద్దదిగా చేసుకుంటున్నారు అని మాట్లాడాడు. లేఖనముల ప్రకారం కొన్ని సందర్భాలలో నోరు తెరిచిన సందర్భాలు కొన్నున్నాయి. కోరాహు దేవుని సేవకుడైన మోషే అహరోనులకు విరోధముగా మాట్లాడినప్పుడు దేవుడు కోరాహుని, కోరాహుతో నున్నవారిని మృంగడానికి పాతాళానికి అధికారమిచ్చాడు. ఆ సమయములో భూమి తన నోరు తెరిచి వారి అందరినీ కూడా మృంగివేసినట్లుగా సంఖ్యాకాండము 16వ అధ్యాయం 32వ వచనాన్ని మనం చూస్తాం. అంటే దేవుడు ఆజ్ఞాపించగా ఆ ఆజ్ఞను బట్టి నోరు తెరిచింది భూమి. మన జీవితంలో కూడా కొన్ని పర్యాయాలు ఇలాంటి సంఘటనలు ఎదురవుతూ ఉంటాయి. అలాగునే అనేక మందిని మృంగాలని పాతాళము నోరు తెరుస్తున్నట్లుగా చూస్తున్నాం. ఈ రోజున శత్రువులు అనబడుతున్నవారు మనల్ని దూషించడానికి నోరు పెద్దదిగా చేసుకుంటున్నారు. అనగా అపవాది విమర్శనా గుణాన్ని ప్రజలలో పెంచాడు. కొన్ని సంవత్సరాల క్రితం ఫోన్లు ఇంతగా జనము దగ్గర లేవు. యూట్యూబులు, ఫేస్బుక్లు కూడా ప్రజలకు తెలియదు. కానీ ఎప్పుడైతే స్మార్ట్ ఫోన్లు వచ్చాయో, ప్రతి వ్యక్తి చేతిలో ఈ రోజున ఇంటర్నెట్ ఉంది. దానిని బట్టి తనకు సంబంధము లేని విషయాలలో కూడా మనుష్యుడు వెళ్ళిపోతున్నాడు. ఆ వ్యక్తి ఎవరో తెలియదు, ఎదుటున్న మనిషి ఏ సందర్భములో మాట్లాడాడో తెలియదు, అది ఏం జరిగిందో తెలీదు. కానీ ఏదో ఒక చిన్న క్లిప్పింగు ఎవరో ఒకరు అప్లోడ్ చేస్తే వెంటనే మనము ఆ వ్యక్తిని తిట్టలేము గనుక ఆ వ్యక్తి మీద ఉన్నటువంటి ద్వేషాన్ని, విమర్శన గుణాన్ని కామెంట్ రూపములో వ్యక్తపరుస్తున్నాం. అంటే అపవాది మనుషులలో దూషణ గుణాన్ని పెంచాడు. ఇది సాతాను యొక్క స్వభావం. దేవుని పిల్లలుగా మనము దూషించకూడదని పౌలు భక్తుడు సెలవిచ్చాడు. మీ నోట బూతులైనను సరసోక్తులైనను ఉండకూడదు. మీరు ప్రాచీన స్వభావమును విడిచి నూతన స్వభావాన్ని ధరించుకున్నారు అని కొలసీ పత్రిక 3వ అధ్యాయములో వ్రాయటం మనం చూస్తాం. ఎందుకంటే మనలో ఒకప్పుడు ఆ స్వభావం ఉండేది. ప్రాచీన పురుషుడు ఆ నడవడిక నడిచేవాడు. అయితే వాడు చనిపోయాడు. మనము క్రీస్తునందు నూతన జన్మ అనుభవాన్ని పొందాం. మనము క్రొత్త జన్మ అనుభవములోకి వచ్చిన తరువాత మరలా తిరిగి పాత స్వభావం కనపడకూడదు. కానీ నేడు చాలామంది దైవజనులతో సహా ఆ పాత స్వభావమే కనపడుతుంది. ఆ గర్వపు మాటలే, ఆ దూషణపు మాటలే, ఆ విమర్శనాత్మకమైన మాటలే. ఆ రీతిగా మనుష్యుడు మనుషుణ్ణి ద్వేషించుకుంటున్నాడు. పైగా దానికి ఏమని మనము పేరెట్టుకున్నాము అంటే, తప్పు చేసిన వాడు ఎవడైనా గద్దిస్తాను అని మనమేదో నీతిమంతులమైనట్లుగా చెప్పుకుంటూ ఉంటాం. ప్రియులారా, పౌలు భక్తుడు పత్రికలో వ్రాసిన మాటలు సంఘాల్లో జరిగిన వాటిని గద్దించడానికి. మనము మన సంఘములో తప్పు చేసినప్పుడు మన విశ్వాసులైన పిల్లలను సేవకుడు గద్దించాలి. ఎందుకంటే సేవకుడే వారిని పరలోక రాజ్యానికి సిద్ధపరిచేది. కానీ ఇప్పుడు అది తీసుకొచ్చి పబ్లిక్లో మనము ఒకరినొకరు విమర్శించుకుంటూ అది వాక్యానుసారమన్నట్లుగా భ్రమపడుతున్నాం. కానీ ఒక రోజున దేవుని ఎదుట మనము నిలబడినప్పుడు సిగ్గుపడవలసిన పరిస్థితి మనకు కలుగుతుంది. దావీదును గూర్చి తన శత్రువులు మాట్లాడుకొనుచు వాడి సంగతి ఇప్పుడు ఏమైంది అనుకుంటున్నారు. కారణం, దావీదు చాలా భయపడుతున్న దినాలు. దావీదుని చంపాలని సౌలు చాలా ప్రయత్నాలు చేశాడు. తరువాత షిమి దూషించాడు. తరువాత అబషాలోము తన కుమారుడే తనను చాలా ఇబ్బంది పెట్టాడు. ఇలాగున ఎంతోమంది దావీదుని ఇరికించాలని, లేక తనను చంపాలని, లేక ఎన్నో విషయాలలో పాడు చేయాలని ప్రయత్నం చేసినా దావీదు సుబుద్ధి కలిగిన వాడు అని వ్రాయబడింది. సమూయేలు మొదటి గ్రంథము 18వ అధ్యాయము 14వ వచనమునందు అతడు సుబుద్ధి గలవాడు గనుక అతడు ఎక్కడికెళ్ళినా జయము పొందుచున్నాడు, యెహోవా అతనికి తోడయ్యున్నాడు అని లేఖనాన్ని చూస్తాం. మన జీవితములో మనము సుబుద్ధి కలిగిన వారమై ఉంటే, అనగా విమర్శించిన వారిని విమర్శించకుండా, దూషించిన వారిని దూషించకుండా, కీడు చేసిన వారికి కీడు చేయకుండా మనము ఓర్పు కలిగి సహనము కలిగి దేవునిని బట్టి మనం ముందుకు సాగితే ఒక రోజున వారే సిగ్గుపరచబడి వారే ఒకప్పుడు తలదించుకునే పరిస్థితులు మన ముందుంటాయి. అంతేకాదు, దూషణ ఏ మనిషి అయితే చేస్తున్నారో ఆ మనిషి తన ఆశీర్వాదానికి వారసత్వాన్ని కోల్పోతున్నారు. పేతురు భక్తుడు పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనములో, మీరు ఆశీర్వాదమునకు వారసులగుటకు పిలువబడితిరి గనుక దూషణకు ప్రతి దూషణ చేయక, కీడునకు ప్రతి కీడు చేయక ఉండాలి అంటాడు. అంటే ఒక మనుష్యుడు విమర్శిస్తూ ఎదుట మనిషిని దూషిస్తున్నాడు అంటే ఆ మనిషిని దేవుడు చెయ్యాలి అనుకున్న ఆశీర్వాదమునకు వారసునిగా ఆ స్థితిలోకి తేవాలి అనుకున్న ఆ యోగ్యతను ఇతడు పోగొట్టుకుంటున్నాడు. కారణం, సాతానుడు ఈ మనిషిని ప్రేరేపించి తన ఆశీర్వాదానికి వారసత్వాన్ని తానే పోగొట్టుకునేటట్లు చేసుకుంటున్నాడు. ఈ రోజున అనేక మంది దూషణకులు బయలుదేరారు, విమర్శకులు బయలుదేరారు. జాగ్రత్త సుమ, వాక్యము వింటున్నటువంటి బిడ్డలు మీ ఆత్మీయ జీవితాలను కాపాడుకొనండి. అపవాది మిమ్ములను రేపి మీరు కూడా వారిని దూషించేటట్లు, విమర్శించేటట్లు, నేనెందుకు తగ్గాలి అన్నటువంటి విత్తనాన్ని వేసి పాడు చేస్తాడు. తగ్గడం వల్ల వచ్చిన నష్టమేమీ లేదు. ప్రభువు తనని తాను తగ్గించుకున్నాడు గనుకనే హెచ్చింపబడ్డాడు. ప్రతివాని మోకాలు ఆయన నామమున ఒంగునట్లు తండ్రియగు దేవుడు చేశాడు. ఈ రోజున మన ఆత్మీయ జీవితాలలో తగ్గింపు అనేది ఒక గొప్ప దీవెనే. అట్టి రీతిగా దావీదు ఉన్నాడు గనుకనే గొప్ప ఆశీర్వాదమునకు వ్యక్తిగా మార్చబడ్డాడు. అట్టి కృప ప్రభువు మనకు సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా పరమ తండ్రి, మీ కొందనాలు స్తోత్రాలు. మీ కృపను బట్టి మమ్ములను ప్రేమించి ఈ దినం వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు. విన్న ప్రతి కుటుంబాన్ని దీవించండి. వారికున్న ప్రతి ఒక్క బంధకాలలో నుండి విడుదల అనుగ్రహించండి. వారి చుట్టూ మీ కాపుదల దయచేయండి. యేసునామమున ప్రార్థిస్తున్నాను పరమ తండ్రి, ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ఆయన కుమారుడును మన రక్షకుడునైన యేసు ప్రభువారి కృప, పరిశుద్ధాత్మ దేవుని యొక్క అన్యోన్య సహవాసము, ఆయన సన్నిధి సదాకాలం మనకు తోడయుండునుగాక. ఆమేన్.